టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించండి. ఎన్నికల ప్రచారంలో రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం.
టీచర్స్ ఎమ్మెల్సీ ప్రచారంలో భాగంగా తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం ఈ సందర్భంగా కణితి జిల్లా ప్రాథమిక పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులను కూటమి నాయకులతో మర్యాదపూర్వకంగా కలిసి తమ అమూల్యమైన మొదటి ప్రాధాన్యత ఓటును రఘువర్మ గారికి వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు అభివృద్ధి committee chairman Vijayaramaraju, B J P ward అధ్యక్షులు అగ్గాల సురేష్, సీనియర్ నాయకులు పావడ రమణమూర్తి, దుప్పాడ సన్యాసిరావు, ద్రోణాద్రి అప్పలనాయుడు, ఆనంద్ కుమార్, జాన్ రమేష్, భాగ్యలక్ష్మి, జనసేన వీర మహిళ ఇందిరా ప్రియదర్శిని, దాలయ్య, ఏటీఎన్ మూర్తి, రామకృష్ణ, ఉపాధ్యాయులు, కూటమి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
రఘువర్మ గారు పోటీ చేస్తున్న దానికి మన స్థానిక కార్పొరేటర్ అయినటువంటి శ్రీ బొండా జగన్నాథ్ గారు, అలాగే విజయరామారావు గారు, రామరాజు గారు మా పాఠశాలకు విచ్చేసి ఆయనకు సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తున్నందుకు మేము అందరూ కూడా వీళ్ళిద్దరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మా పాఠశాల తరపు నుంచి అందరికీ, మొత్తం కార్యకర్తలందరికీ కూడా మా పాఠశాల తరపు నుంచి.
మేము ఆదేశం పార్టీ ఆదేశాల ప్రకారం రావడం జరిగింది. ఎందుకంటే ఒక మంచి వ్యక్తిని గతంలో కూడా ఎమ్మెల్సీ అందరూ ఎన్నుకున్నారు. మరి ఇప్పుడు కూడా మరి పార్టీ కూటమి మరి తక్కువ టైంలో ఇంతవరకు అసలు యాక్చువల్గా ఇండివిజువల్గా వెళ్తారనుకున్నారు. మరి పార్టీ మరి ఎందుకంటే ఆయన మంచి వ్యక్తి, గతంలో కూడా మన సపోర్ట్గా ఉన్నారు కాబట్టి ఇంకా మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడంతో ఐదారు రోజుల నుంచి మరి మేము కంటిన్యూ అవుతున్నాం, మద్దతు ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి మీరు అందరూ చదువుకున్న వాళ్ళు, మరి మీకైతే మేమైతే చెప్పాల్సిన లేదు. ఎందుకంటే మీరు ప్రజెంట్ గత ఐదేళ్ళు రాష్ట్రం ఎలా ఉంది, ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి ఎలా ఉంది, అభివృద్ధి ఎలా జరుగుతుంది, లేకపోతే ఆహా ఇప్పుడు స్కూల్స్ ఎలా నడుస్తుంది అని కూడా మీరు కూడా బేరేజ్ చేసుకొని ఒక మంచి అవకాశం కల్పిస్తే మరి వరుణ్ గారిని గెలిపిస్తే మళ్ళీ మీ అందరూ కూడా, ఎందుకంటే గతంలో కూడా మా మాట విని గతంలో కూడా ఎవరైతే గ్యాప్ చేసిందో కూడా మన చిరంజీవి గారిని గెలిపించుకోవడం జరిగింది. మరి అలాగే ఈసారి కూడా వరుణ్ గారిని గెలిపిస్తే కంపల్సరీగా మరి మీకు, ఎందుకంటే మా మా గురించి మీకు తెలుసు, ప్రజలు ప్రభుత్వం గురించి మీకు తెలుసు. ఎందుకంటే పబ్లిక్ ఎలక్షన్ అనేది జనాలతో మాట్లాడాలి, స్లమ్లో తిరగాలి. మీరు అందరూ చదువుకున్న వ్యక్తులు కాబట్టి మీరు ఆలోచించి తమ అమూల్యమైన ఓటును మాకు ఒకసారి కలిపే అవకాశం కల్పిస్తారని చెప్పి కోరుకుంటూ మిమ్మల్ని కలవడానికి వచ్చాం. మరొక మారు మీ అందరినీ ప్రార్థిస్తున్నాం, ఎందుకంటే కంపల్సరీగా మొదటి స్థానాన్ని కూడా మాకు కల్పించాలని.